పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా కొడంగల్ నారాయణపేటలో లక్ష ఎకరాలే అవుతుంది. మొత్తం ఇరిగేషన్ చేయడానికే పాలమూరు రంగారెడ్డి ఇంకా ఎనిమిది లక్షలే చేయమంటున్నా. అది దాంతోపాటు ఆ ప్రాజెక్టు ఏదైతే చేసిందో దాంతోపాటు జురాలకెళ్ళి వాటర్ తీసుకొని పాలమూరు రంగారెడ్డిని మొదలుపెట్టి పాత డిజైన్ ఏది ఉందో దాని ప్రకారం మొత్తం ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేయాలని కోరుతుంది. ప్రాజెక్టే ఉండేది కాదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినరు, ఈ ప్రాంతం నుంచి గెలిచిండ్రు కొడంగల్ నుంచి. నేను ఒకటే అడుగుతున్నా, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పాత డిపిఆర్ ఏదో ఉండేనో పాత ఈ రిటైర్డ్ ఇంజనీర్స్ అందరు కలిసి ఏ డిజైన్కు ప్రతిపాదనలు చేసిండ్రో ఆ డిజైన్కి మీరు అప్రూవల్ ఇవ్వండి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వండి. దానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ద్వారా నా శాయశక్తుల ప్రయత్నం చేసి నిధులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం, నిధులు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం డీకే అరుణమ్మ చేస్తుందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజలను మోసం చేయడానికి జాతీయ హోదాని అరుణమ్మ ఏం చేయలేదని అవగాహన లేనటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్కరూ పాలమూరు రంగారెడ్డి కాదు కదా, ఏ ప్రాజెక్టు కోసము వాళ్ళు శ్రమ పడిన వాళ్ళు కాదు, పోరాటాలు చేసిన వాళ్ళు కాదు, దేన్ని సాధించినటువంటి వాళ్ళు కాదు. వీటి గురించి ఈ ప్రాంతానికి అంతా కూడా మేలు జరగాలని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును నేను మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని దానికి సర్వే కోసం అనుమతులు ఇప్పించడం జరిగింది. ఆ తర్వాతనే పాలమూరు రంగారెడ్డికి బీజం పడింది. ఈరోజు పాలమూరు రంగారెడ్డి గురించి నేను ఒకటే మాట్లాడుతున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు అవగాహన లేనటువంటి నాయకులు చాలామంది చాలా మాట్లాడుతున్నారు. ఫస్ట్ అవగాహన వాళ్ళు పాలమూరు రంగారెడ్డి పైన అవగాహన తెచ్చుకోవాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మహబూబ్ నగర్ పార్లమెంటుకు సాగునీరు అందించే విధంగా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును డిజైన్ చేయడం జరిగింది. జూరాల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొని అక్కడి నుంచి నీళ్ళ ద్వారానే ఈరోజు మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, షాద్నగర్ కానీ, జడ్చర్ల కానీ, దేవరకద్ర కానీ, మహబూబ్ నగర్ కానీ ఈ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం కావాలంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారానే అవుతున్నటువంటి లక్ష్యంతో ఆ రోజు రిటైర్డ్ ఇంజనీర్స్ ఫోరం అంతా కూడా కలిసి దాన్ని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసిన నేపథ్యంలోనే ఈ ప్రాంతం కోసమే పాలమూరు రంగారెడ్డిని ఆనాడు సర్వే కోసం జీవో ఇప్పించడం జరిగింది.